హలో అండి, గోధుమపిండి బెల్లంతో పిల్లలకి నచ్చేలాగా ఒక healthy sweet recipe ని ఈ వీడియోలో చూసేద్దాం. చక్కెర పారండి స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. స్వీట్ షాప్లో అయితే మైదా పిండి యూస్ చేస్తారండి, కాకపోతే మనం ఇక్కడ ఇంకొంచెం హెల్దీగా గోధుమ పిండిని యూస్ చేసి ఈ రెసిపీని ప్రిపేర్ చేద్దాం. కరకరలాడుతూ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే స్వీట్ కూడా ఎక్కువగా అనిపించదు, మైల్డ్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ శక్కరపార రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసి మెత్తటిగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసేసుకుని ఒక వెడల్పాటి ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. స్వీట్ షాప్లో అయితే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని యాడ్ చేస్తారు. మీకు నచ్చితే మైదా పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసి ఒకసారి చేత్తో మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 3 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకుని ఈ పిండిలో కలుపుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల స్వీట్ యొక్క టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నెయ్యిని బాగా వేడి చేసి వేడివేడిగా ఉన్నప్పుడు ఈ పిండిలోకి యాడ్ చేసేయండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఈ నేతితో కలిసే వరకు చేత్తో ప్రెస్ చేస్తూ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండి యొక్క కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్లు చేత్తో ముద్దలా చేస్తే ఇలా గట్టిగా బాల్ లాగా అవ్వాలి. అలా అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఒకవేళ రాకపోతే ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వని గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్లో మరిగిన తర్వాత 3/4 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుందండి, మరిగించాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. ఒక 5 నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దీన్ని ఒక పిండి ముద్దలాగా మనం చపాతీకి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పిండిని మరీ గట్టిగా హార్డ్గా కలుపుకోకూడదండి, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో రవ్వని యాడ్ చేసాం కాబట్టి రవ్వ ఈ తడిని పీల్చుకుని ఇంకొంచెం నానుతుంది కాబట్టి గట్టిగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా పలుచగా ఉండేలాగానే పిండిని కలుపుకుని ఒక మూతతో క్లోజ్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది నానిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని ఇంకొక 2-3 నిమిషాల పాటు చేత్తో ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా పిండి ముద్దను తీసుకుని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ప్లేట్ మీద కానీ చపాతీ పీట మీద కానీ ఎలా అయినా సరే రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ పొడిపిండి ఏమీ చల్లాల్సిన అవసరం లేదండి. నార్మల్గా పిండి ముద్దను తీసుకుని డైరెక్ట్గా రోల్ చేసుకోవచ్చు. అయితే మనం ప్రిపేర్ చేసుకునే ఈ చపాతీ హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లు చూసుకోవాలి. మరీ పలుచగా అయితే ప్రిపేర్ చేసుకోకూడదండి. చక్కెర పార పర్ఫెక్ట్గా రావాలంటే హాఫ్ ఇంచ్ మందం ఉంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు చాక్తో పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ పీసెస్ అనేవి ఈజీగా రావాలంటే చాక్తో అడుగు నుంచి ఒకసారి కదిపితే మనకి ఈ శక్కరపార పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పిండితో కూడా మనం ఇలా పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ శక్కరపార స్వీట్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టేస్తే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వరకు ఉడకవు. అందుకని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అయినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి. పూర్తిగా చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా అవుతాయి. అలాగే మిగతా పీసెస్ని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అయితే చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా అవుతాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి యాడ్ చేసి స్టోర్ చేసుకుంటే 10 to 15 days పాటు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. కరకరలాడుతూ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, చాలా ఈజీగా గోధుమ పిండి బెల్లంతో శక్కరపార రెసిపీ అయితే రెడీ అయిపోయింది. స్వీట్ షాప్ స్టైల్లో హెల్తీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని healthy, easy, quick and tasty recipes కోసం హేమాస్ క్రియేటివ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేస్తే ఎలా ఉందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.